హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sushma Family Vlogs. ఈరోజు మనం క్యాబేజీతో ఎప్పుడు చేసుకునే ఫ్రైలు కాకుండా ఈ విధంగా పప్పుతో చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇది నేను వేయించుకున్న కందిపప్పు. ఇలాగ చక్కగా వాటర్తో కడిగి కుక్కర్లోనే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు క్యాబేజ్ అండి, ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఇలా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇందులో వాటర్ వేసుకొని ఇది కూడా ఒక రెండు మూడు సార్లు కడిగి, ముందుగా మనం పప్పు వేసుకున్నాం కదా కుక్కర్లో, అందులో ఈ క్యాబేజ్ ముక్కలు కూడా వేసేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటా ముక్కలు మీడియం సైజు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసేయాలి. ఇందులో కొంచెం పసుపు, అలాగే ఒక ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసి చూద్దాము. చూసారా, పప్పు అనేది చక్కగా కుక్ అయింది కదా. ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం చింతపండు రసం వేసుకొని పప్పు గుత్తుతో ఇలాగ మొత్తం అంతా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేయాలండి. ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి పప్పు ఉంది కదా, అది ఈ తాలింపు దాంట్లో మొత్తం అంతా ఇలా వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా బాగా కలపాలండి. కలిపిన తర్వాత పప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఇలా ఉంచాలండి. అంతేనండి, మన పప్పు క్యాబేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను కలుస్తానండి. నా ఛానల్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి.